Hi everyone, welcome to my channel. ఇది వచ్చేసి మా సాలు పాప బర్త్డే రోజు వ్లాగ్ అనమాట. యాక్చువల్గా ఇది ఈవినింగ్ చేశాను నేను సేమియా అనేది. సేమియా ప్రాసెస్ అయితే నేను కొంచెం సేమియాని ఏమంటారు వాటర్లో బాయిల్ చేస్తాను అనమాట. బాయిల్ చేస్తే కొంచెం పాలు అనేవి ఇనికిపోకుండా ఉంటాయి. వాటర్లో సేమియా అనేది బాయిల్ అయిందనుకో పాలు ఇనికిపోకుండా ఉంటాయి. మిగతా అదంతా వీడియో అంతా రాగా పెడదామని చూస్తున్నాను. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. మరి యూట్యూబ్ వాళ్ళు సపోర్ట్ చేస్తారో లేదో చూడాలి. మిగతా అదంతా రాగా వస్తుంది, చూసేసేయండి.
Happy birthday to you.
ఆ స్పూన్ తోటి అక్కడ పెట్టు. చాలు, పాట పాడు.
Yeah, అమ్మకు పెట్టు.
సాల్వేకి పెట్టు, నువ్వు పెట్టవే సాల్వేకి ఫస్ట్. సాల్వేకి నువ్వు పెట్టు.
నువ్వు పెట్టు నాకు. హ్యాపీ బర్త్డే బంగారం. నువ్వు పెట్టు.
సాల్వి హ్యాపీ బర్త్డే చెప్పు.
చేయబడుతుంది.
సాల్వి
ఇటువైపు తీస్తాడు, నువ్వు ఇటు తీస్తున్నారా వీడియో?
Happy birthday Salvi.
Aunty మీరు పెట్టండి ఆంటీ, రాండి ఆంటీ.
నన్నైతే వీడియో తీయకండి.
ఎందుకు? ఇంకో స్పూన్ ఉందా ఆంటీ? ఏదిరా?
ఇగోది. అమ్మమ్మకు పెట్టవా నువ్వు?
అయ్యో,
ఏ నువ్వు దాన్ని
హ్యాపీ బర్త్డే మామ. మామ పెట్టుకోరా. ఎందుకు అయిపోయింది, మీ ఇద్దరం అయిపోయింది, ఆంటీ అయిపోయింది.
బుజ్జి లాస్ట్కి పెట్టిద్దాం కదా.
ఓ కింద పడుతున్నారు. ఏంద్రు ఏంద్రు?
ఒరేయ్, ఇది తీసుకోరా నువ్వు, ఇది తీసుకోరా. ఇగో, ఇచ్చింది, ఇచ్చింది, ఇగో.
ఇగో, ఇగో, ఇగో. ఇగో.
ఒరేయ్, ఇలా కూడా రా.
ఇప్పుడు అనకూడదు.
ఇలా కూడా రా సాల్వి.
ఇగో.
ఒరేయ్, మరింత తీరా, నువ్వన్నా?
రెండు రెండు రెండు
ఒరేయ్, నువ్వన్నా మరింత తీరా.
మామకు కొద్దిగా పెట్టమ్మా, మామకు కొద్ది, మామకు కొద్దిగా పెట్టు.
బాయ్ మరి, బాయ్.
ఏపీ పక్క, ఏడిపి పక్క రారా, నువ్వు కూడా రాగా, నేను తీయనులేగా నిన్ను. తీనా? వద్దొద్దా? వద్దొద్దు అను. నేను తీసుకోనా కొద్దిగా? వద్దొద్దా? నువ్వు కట్ చేసుకుంటావా? కొంచెం తీనా?
నాకు కూడా కొంచెం తీసుకోనా?
బో స్పూన్లు తీసుకుంటారు సాల్వి, స్పూన్లు తీసుకుంటే అంత తింటది అమ్మ. వద్దను.
వద్దొద్దు అను.
ఇది నేను తింటే మరి బాయ్ బాయ్ బాయ్. ఆంటీ వాళ్ళకినా?
ఈ మామ, ఈ మామ.
మామ ఈ మామ అను.
ఇడిదే, ఇడిదే, ఇడిదే. మళ్ళీ లేకపోతే ఇడిదే. ఈ రాను, ఈ రా.
వాడు వీడియో తీసుకుంటుండు.
ఎమ్మటే లేచింది.
నాది ఇదంతా
ఏ దెబ్బ దెబ్బ
చె- చెరిసగం చెరిసగం సరేనా? చెరిసగం.
లే మళ్ళీ లేచి తిను.
తీ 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 తిందాం తీ, చెల్లకిద్దాం తీ.
రన్ను తగ్గితే రన్ను తగ్గితే.
అసలు వస్తారా? అసలు రారా అయిపోయింది.
తల్లి బిడ్డ పోరాటం కేక్ దగ్గర.
ఓలు ఓలు వచ్చేది రారు.
నీది నువ్వే, నాది నేనే. అనిత. ఆ, ఇగో, ఇగో.
వాళ్ళు ఎవరు ఫస్ట్ తింటారు? ఎవరు ఫస్ట్ తింటారు?
ఇంకా చాలే అమ్మా, ఫ్రిడ్జ్లో పెడతా.
ఇక చాలు. రేపు పొద్దున, రేపు పొద్దున.
హోల్స్ ఉంటాయి ఇక్కడ లోపలికి సైడ్కి చూడు, వెనక్కి తిప్పి చూడు, హోల్స్ ఉంది అట్లా ఉంటాయి.
సాల్వి.
లోపల రాని.
ఇటు రాండి ఆంటీ.
ఇక్కడ గాలి వస్తుందిలే.
అందరు బయట రండి, అందరు లోపలనే ఉంటే.
అరే దొంగ.
అరే నువ్వేంద్రా అరే.
వద్దులే వద్దులే, పెట్టుకోకు, బొక్కకు పెట్టుకోకు.
సాయినే సాయిని చూస్తే అట్లనే చేస్తాడు.
ఒరే సాయన్న ఏట్రా బజ్జుకుండంట్రా సాయన్న, సాయన్న బజ్జుకుండంట, పిలుచుకొస్తావా? పిలుచుకురాపో తల్లి, సాయన్న బజ్జుకుండంట. అట్లా పిలుచుకురాపో, సాయన్న బజ్జుకుండంట.
డాడీ.
ఏయ్ తల్లి డాన్స్ అయ్యి.
గట్టిగా డాన్స్.
చాలా బాగా వేస్తున్నావు డాన్స్.
అన్నని రమ్మని అన్ననైనా సాల్వి.
ఎక్కడ్రా?
ఏ.
ఏం కాలేదు, రెండు స్టెప్పులు వేసేయమ్మా. అగో ఆంటీకి ఇచ్చేసారు. ఇక్కడ ఒకటి పెట్టినా,
మీరు కూడా వచ్చారా?
అగ్గి పెట్టిచ్చింది కదా నేను, ఈడ పెట్టినా తీసుకున్నట్టుందిలే కదా. మధ్యలో ఆపాలనుకో, కెమ్మటి కంటిన్యూషన్ చేయి.
రేపు
లేకపోతే నువ్వు కూడా ఇట్లా.
పాడండి, ఒక గంట పాడండి అమ్మా.
బాగుంది. టీవీలో పెట్టు, టీవీలో పెట్టు
ఫుల్ పెట్టేసి ఇది కట్ చేయి.
సతీష్, టీవీలో పెట్టు, ఆమె కొంచెం డాన్స్ వేస్తుంది.
ఇది చేయవా?
ఇది చేయవా?
ఇది చేయి తల్లి.
ఇది మంచిగుందిగా.
అది పైకి లేపాలి కదా చెయ్యి.
ఉమ్.
కట్ చేయలేకపోతున్నారు.
హ్యాపీ.
ముందు పెట్టండి. అది
ఎవరు పెట్టింది నాకు ఏం లేదు. ఆమెకే కావాలి ముందు.
పట్టు
పట్టు, అటు చూడు, మామిడికాయలు చూడు.
అర్జుడు,
అగో అన్న, పునీత్ అన్న. పట్టు తల్లి, చూడు, పైకి చూడు, మామిడికాయలు చూడు.
ఇటు చూడు సాన్వి.
ఇంకా మామని పెడతామని. అరే రా నువ్వు నువ్వు పెడితే ఇంకా అందరు స్టార్ట్ అవుతారు.
ఏ డాన్స్?
ఇగో దా.
ఇంకా కేక్ తినగా
కేక్ వద్దా?
ఏమి లేదే.
బెలూనా? ఇగో బెలూన్.
నాని.
ఇగో బెలూన్ పట్టుకో. ఇంకొంచెం పోయినా చాలా. నేను పెడతా, నేను పెడతా.
కిస్మిస్ తిను.
ఇది కట్ చేస్తా.
ఆంటీ
ఆగు, నీకు పెడతా సాల్వి, నీకు పెడతా సాల్వి.
అది మామ అడే పోవట్లేదు. వెళ్ళి ఆడండి ఆడండి.
అక్షంతలు లేరా?
డాన్స్ చేసింది ఆవిడే ఆవిడ టేస్టీ.
ఒరే కానీ నీకేనా అనేది?
ఎవరు కొంచెం కొంచెమే పెడుతున్నారు, అందుకే కొంచెం చాలా పెట్టుకుందామని.
ఆ, డాడీ ఇది తింటావా? ఇది తిను, ఇది తిను.
క్రీమ్ పెట్టకు, లోపలనే పెట్టు.
ఆ?
క్రీమ్ కాఫ్ వస్తుంది. క్రీమ్ పెట్టకు, కాఫ్ వస్తుంది. అది లోపలిది లోపలిది పెట్టు.
అది నాకు రాలే.
లక్షలు వేసి కేక్ పెట్టు.
అమ్మా బంద్ చేశారు.
చూడు మమ్మీ,
నువ్వు పెడుతున్నావారా?
నువ్వు కూడా కొంచెం జరుగు అమ్మమ్మ.
ఆ పిల్లగాడికి ఆ పాటలే కావాలంట.
కొట్టుకో, చప్పట్లు కొట్టుకో.
పాడండి, ఒక గంట పాడండి అమ్మా.
నువ్వు అన్నీ చూస్తున్నావు. ఫ్యాన్ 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 అంటే
బాగుంది. ఫ్యాన్లో పెట్టు, టీవీలో పెట్టు.
ఇది కట్ చేయి,
సతీష్ టీవీలో పెట్టు, ఆమె కొంచెం డాన్స్ వేస్తుంది.
ఆ, ఏది కట్ చేస్తావు? ఇదా?
ఇద్దరు పట్టుకుని కట్టేయండి, ఇద్దరు పట్టుకోండి,
ఇది చేయవా?
ఇది చేయవా?
ఇద్దరు పట్టుకోండి,
ఇది చేయి తల్లి.
ఇది మంచిగా ఉందిగా.
అది పైకి లేపాలి కదా చెయ్యి.
ఇద్దరు పట్టుకోండి, ఇద్దరు పట్టుకో.
పో.
కేకే కట్ చేయలేకపోతున్నారు.
హ్యాపీ.
ముందు పెట్టండి. అది
ఎవరు పెట్టింది నాకేం లేదు. ఆమెకే కావాలి ముందు.
ఆ.
పట్టమ్మా.
పట్టు, అటు చూడు, మామకాయలు చూడు.
అర్జుడు
అగో అన్న, పునీత్ అన్న.
ఇదిగో.
పట్టు తల్లి, చూడు, పైకి చూడు.
చూడు సాల్వి.
మామకాయలు చూడు.
ఇంకా మామని పెట్టవాను. రా నువ్వు నువ్వు పెడితే అందరు స్టార్ట్ అవుతుంది.
ఆ, వేస్తుందిలే. వాడి కాడి తీసుకో, పెడతారులే తర్వాత, సరేనా?
అయ్యో, క్యాష్ వచ్చిందండి అప్పుడే.
ఇది చూడు అమ్మమ్మ,
క్యాష్ పెట్టరు ఎవరు?
అటు చూడు, అటు చూడు, అటు చూడు, అటు చూడు.
అమ్మమ్మ ఇది చూడు. సాన్వి, సాల్వి.
అంకుల్ రాలేదండి. ఆ పిల్ల ఆ పిల్లల్ని రమ్మను.
మీ అమ్మాయిని
ఓకేనా?
Video photo.
ఏం కావాలి చెప్పు.
అరే ఇగో చాక్లెట్ డబ్బా,
జాయ్ ఫోన్ జాయ్.
ఇంకో చాక్లెట్ చాక్లెట్ చాక్లెట్. మామ మామ తీసుకుందా?
లేదు, రన్విత తీసుకుపోయింది.
మామకి దెబ్బేద్దాం ఉండు.
బాయ్ బాయా కేక్ తినవా?
ఏంటి?
చెర్రీ అంట, చెర్రీ చాకీ.
ఏ కోయి తర్వాత
సాల్వి
పట్టుకోవా, నా డబ్బు పట్టు రావట్లేదు.
అక్క దగ్గర తీసుకోదేమో.
వాళ్ళ అక్క వద్దులే అనుకుంటున్నా.
సాల్వి చూడు.
హాయ్.
అయితే బాయ్.
జాయ్, నువ్వు బెదిరి మాకు.
అయిపోతుంది అయిపోతుంది. ఉంటుంలే, ఉంటున్నా. అయిపోయింది.
జాయ్ జాయ్ పెట్టు తన్మయ్.
తన్మయ్, నువ్వు కూడా ఎత్తుకోకు. అన్న అయ్యాన చూడు సాల్వి.
ఇటు చూడు ఒకసారి తన్మయి, నువ్వు కూడా చూడు ఇటు.
సాల్వి ప్లేన్ ప్లేన్
ఉమ్.
జరుగు తన్వి.
బాబు, పిల్లలు అంతమంది వెళ్తే బాగుంటారు.
ఆ.
అట్లా పిల్లలతోటి బర్త్డే కదా, పిల్లలతోటి.
ఎక్కువ చాక్లెట్ చూస్తే కన్ఫ్యూజ్ అయిపోయిద్దాం.
ఓ నాకు
ఏయ్ సాల్వి, ఇంకో చూడు. ఆమె ఓపెన్ చేస్తుంది.
నో ఉండు, అన్న వాళ్ళ దగ్గర ఉండు. సాల్వి ఆగు సాల్వి.
ఆగదు. ఆగు, ఇంకొకటి ఇస్తా చాకీ.
ఏయ్.
ఇంకోటి ఇంకోటి. ఊరి చాలా ఉన్నాయిరా చాక్లెట్లు,
ఇప్పుడు అది ఓపెన్ చేయాలి.
ఆ.
చాలా ఉన్నాయిరా తల్లి.
ఇంకొకటి ఉంది అన్న దగ్గర, ఫోటో దిగు.
ఫోటో
ఓయ్, నువ్వు వచ్చావా? చాలా చేసుకుంటా చూసుకో.
ఇగో అన్న వాళ్ళకి చాక్లెట్ చీ పెట్టవా? ఇక దాండి ఇక
ఆమె స్టూల్ వేసి పెడితే ఆడ సైడ్ సైడ్ సరిపోతుందేమో. ఆమెకి కింద స్టూల్ వేస్తే.
కేక్ పెట్టండి రా కొంచెం. ఓ ఈడ ఎవరు ఆడుకుంటున్నారు?
ఆయన పాట పాడతా అంటే జాయ్.
ఇగో జాయ్ జాయ్ thank you చెప్పు మరి.
Thank you చెప్పురా, thank you. ఈరోజు రెండు సార్లు తాగాలి టానిక్ కావాలి.
ఒక కేక్ ఫస్ట్.
ఇక మీరిద్దరు రాండ్రా అన్న, రా అన్న. ఇంక వాళ్ళిద్దరు వస్తే అరే పిలువురా.
మీరు కూడా ఉండండి శివన్న.
ఒకసారి రా అన్న, అయిపోద్దిగా.
నలుగురు.
ఆగు ఆగు.
ఉండవరా నువ్వు పెట్టి ఇప్పుడు పెట్టు కేకు. అక్కని పిలు, అక్కని పిలు, అక్క బయటికి పోతుంది.
బుజ్జి దారా.
అక్కను అక్క కేక్ పెట్టాను.
వన్ మినిట్ తర్వాత ఫోన్ చేస్తా.
మీరు చూడండి రా. దగ్గరికి రా.
స్వప్న
ఏంది సెలబ్రేషన్ చేస్తున్నావు?
ఆంటీ అను
మామా నానా ఓకే.
జేబులు పెట్టు.
సాయి బయటికి వెళ్ళి టెన్ మినిట్స్ వస్తుంది.
ఆంటీ కేక్, ఆంటీ కేక్ తినిపి.
ఏమో అటు బయట వెళ్ళారా?
కేక్ తినిపి.
అట్లే తీసుకో, అట్లే తీసుకో, నన్ను కనిపించే పడుతుంది.
ఇగో సాల్విన్ పట్టుకోరిగా. అరే సాల్విన్ బయటికి తీసుకో.
అక్క ఐషు
ఈరోజు కేక్ అసలు ఎప్పుడు తినొద్దు ఇక.
అక్క బాబు అమ్మ. ఆంటీ అను, ఆంటీ అను. రోడ్డు పలకపడుతుంది.
సాల్విన్ బయటికి తీసుకో.
బయటకు తీసుకోండి ఇక.
చేస్తే
ఇగో అయ్యా సాల్వి,
నెమ్మదిని తీసుకెళ్ళి.
ఓకే.
సాయి బయటికి వెళ్ళి టెన్ మినిట్స్ వస్తుంది.
ఆంటీ
కదా.
మీరు పట్టుకోరే.
బయట పెడుతుంది కొంచెం.
బయట పెడితే ఇప్పుడు గోల చేస్తుంది.
పోయింది పో.
అయ్యో
అటు చూడు తల్లి.
జేబులు పెట్టుకో.
అడుగు, ఏ కేక్ కావాలని అడుగురా.
ఏది కావాలి? ఏ కేక్ కావాలి సాల్వి? ఏ కేక్ కావాలి? ఏం కావాలి చెప్పు. డాన్స్ అయ్యా అబ్బా. ఏయ్ తల్లి డాన్స్.
ఏయ్ అరే గట్టిగా రా డాన్స్ అయ్యి.
మళ్ళీ ప్రతి సంవత్సరం అట్లా ఎక్కువ పెడతావా ఇట్లా?
అట్లా ఏం లే, మూడు సంవత్సరాల వరకు.
మూడు సంవత్సరాలు.
నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అయితే అన్ని కేకులు ఎవరు తీసుకొస్తారా అంటే
ఆగు సాల్వి. ఆల్రెడీ నైట్ చిన్నది కట్ చేసింది.
ఆహా.
ఏం పన్నెండప్పుడు.
కూర్చో కూర్చో.
ఇంకా నేను బయటికి పోతున్నా, వస్తావా?
ఒక నాన్న బయటికి పోతున్నాడు చూడు, బండి వేసుకొని.
దా వెళ్దాం, మనం బయటికి వెళ్దాం.
బండి తెప్పు.
మీకు సేమియా ప్రాసెస్ చూపించలే కదా అనేసి మళ్ళీ బిట్ లాస్ట్లో యాడ్ చేశాను అనమాట. సేమియాలు అలా మగ్గించుకున్న తర్వాతకి వాటర్లో కొద్దిసేపు ఉడకబెట్టాలని చెప్పా కదా, అలా చేసుకున్న తర్వాతకి పాలన్నీ కలుపుకోవాలి. పాలు కలుపుకున్న తర్వాత షుగర్ వేసుకోవాలి, అంతే. దీనివల్ల బెనిఫిట్ ఏంటంటే పాలు ఎక్కువ ఇనికిపోకుండా ఉంటే ట్రై చేయాలనుకున్న వాళ్ళు ట్రై చేయండి. మరీ నాకు సేమియా ఒక్కటి ఉంటే తినబుద్ధి కాదనమాట. సో అందువల్ల ఇలా చేస్తాను నేను. ఇగో ఇప్పుడు షుగర్ వేసుకున్నా కదా, అంతే. షుగర్ వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో ఉంచేసుకుని దింపేసుకుంటే సరిపోద్ది అనమాట. ఫైనల్గా అయితే మా పాప బర్త్డేకి వచ్చిన వాళ్ళకి అండ్ మా పాప బర్త్డేకి విష్ చేసిన వాళ్ళందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే thank you అండి. ఈ వీడియోని పూర్తిగా చూసిన వాళ్ళకి కూడా thank you. ఎలా ఉంది వీడియో, ఏదో ఉన్న దాంట్లో చేసామన్నమాట. ఫైనల్గా అయితే ఎలా ఉంది ఏంది అనేది ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఖచ్చితంగా ఇలాచీ కూడా వేసుకోండి నచ్చితే, అది మీ టేస్ట్ వైజ్. ఏదో నేనైతే అలా వేసాను అనమాట. అంతే మరి వీడియో అయితే మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం ఖచ్చితంగా. ఏదో అలా అలా అయితే నాకు వచ్చిన దాంట్లో అయితే చేసిన అనమాట. రెసిపీ నచ్చితే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకేంటి, చాలా అంటే టైం దొరకట్లేదు, సో అందువల్ల నేను వీడియోస్ ఏమీ పోస్ట్ చేయలేకపోతున్నాను అనమాట. పాప కొంచెం చాలా చికాకు చేస్తుంది, ఇంకా ఎందుకో ఏమో, ఇంకా మరి జుట్టు మేబీ జుట్టు తీయకపోవడం వల్లనో ఏమో చాలా అంటే చాలా ఇబ్బంది పెడుతుంది అనమాట. సో అందువల్ల వీడియోస్ పెట్టలేకపోతున్నాను నేను, అంతే అనమాట. ఫైనల్గా అయితే మా పాప బర్త్డే వీడియో చూసేసి ఖచ్చితంగా కామెంట్ కామెంట్ మాత్రం చేయడం మాత్రం మర్చిపోకండి. అంతే మరి ఈ వీడియో ఖచ్చితంగా నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కళ్ళు ఎండ్ వరకు చూసినందుకు thank you.